అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. గతంలో ఒక వరి మీద వీడియో చేశాను, చాలా బాగా ఆదరించారు. అదే రకంగా ఇది మరో కొత్త ప్రయోగం. ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు దిగుబడి వస్తే అన్నదాతల సంతృప్తి వేరేనండి. పెట్టిన పెట్టుబడులు వస్తే రైతుకి తగ్గ కష్టం లభిస్తుంది. అదే ఎకరానికి ఏకంగా అరవై ఎనిమిది బస్తాల దిగుబడి వస్తే, అవునండి, ఈ వరి రకం డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదు అనే రకం. ఈ వంగటంతో అద్భుతం సాధించవచ్చు అంటున్నారు శాస్త్రవేత్తలు. అదేంటో తెలుసుకుందామా? రండి, వివరాలు తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎన్ఆర్పి అగ్రహారం చెందిన భూపతిరాజు హరినాథరాజు, ఈయన ఏ కొత్త వరి వంగడం వచ్చినా కూడా సాగు చేస్తూ ఉంటారు. దాదాపు ఇరవై రకాల పైనే సాగు చేశారండి. ప్రస్తుతం ఈయన డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదో రకం వరి సాగు చేశారు. దీన్నే భాగ్యనగర్ సోనా అంటారు. ఇది హెక్టారుకు పది టన్నుల నుంచి పన్నెండు టన్నుల ధాన్యం, అంటే దిగుబడి ఎకరానికి అరవై ఎనిమిది బస్తాలండి. బస్తాకు డెబ్బై కిలోలు వస్తుందట. దీన్ని హైదరాబాద్లోని I I R R genetics and plant breeding విభాగం రూపొందించింది. దీనికి head doctor Sai Prasad, senior scientist doctor R Abdul Fiyaz తెలిపారండి. భారత్లో వరి వంగడాల హెక్టారుకు ఆరు టన్నుల నుంచి ఎనిమిది టన్నుల మేర దిగుబడి ఇస్తుండగా ఐఐఆర్కు చెందిన డైరెక్టర్ డాక్టర్ రామన్ మీనాక్షి సుందరం సహకారంతో ఇటీవల విడుదల చేసిన డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదు హెక్టారుకు పది టన్నుల నుంచి పన్నెండు టన్నుల వరకు దిగుబడి ఇస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ ఉత్పత్తులు చేపట్టే విధంగా డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదును రూపకల్పన చేసినట్లు వారు తెలిపారు. ఈ రకాన్ని రెండు వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదిని విడుదల చేశారంట.
సాంబా మసూర్ లాంటి రకానికి ఒక కంకికి నూట యాభై నుంచి రెండు వందల వరకు గింజలు వస్తాయని, అదే డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదు రకానికి మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల గింజలు వస్తున్నాయంటండి. ఈ రకాన్ని తెలంగాణలో పాటు ఏపీ, తమిళనాడు, యూపీ, ఒడిశా, జార్ఖండ్, బీహార్, గుజరాత్, మహారాష్ట్రలోని యాభై మంది రైతులకు ఇచ్చి దీన్ని సాగు చేస్తున్నారు. ఇది హెక్టారుకు పది టన్నుల నుంచి పన్నెండు టన్నుల వరకు వచ్చిందంట.
నా పేరు ముద్ర హర్నాథ్ అండి. మాది వెస్ట్ గోదావరి ఈ గ్రామం అండి. మాకు ఇక్కడ హైదరాబాద్లో కొత్తగా తయారు చేసిన ధాన్ సెవెంటీ ఫైవ్ అనే రకం విత్తనాలు ఇచ్చారండి, పది కేజీలు ఇస్తే దాని సీవుడ్లో సీవుడ్లో మూడు ఎకరాలు ఊడ్చామండి. చేను బాగా తయారైంది. సార్వాకు నలభై బస్తాలు, దాదాపు డెబ్బై డెబ్బై ఐదు బస్తాలు అవుతుందని చెప్పారు వాళ్ళు. నలభై బస్తాలు ఈల్డింగ్ వస్తుంది మాకండి. మన సోనా మసూరిని క్రాస్ చేసి తయారు చేసిన విత్తనం అండి. అంచేత రైస్ కూడా బాగుంది, సన్న వెరైటీ సన్న వెరైటీ సూపర్ ఫైన్ అండి. చేత రైతులంతా ఊడ్చుకుని దీన్ని లబ్ధి పొందొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను.